నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను మీకు ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం దగ్గర ఉన్న పురాతన నాగవాసుకి ఆలయం గురించి వివరిస్తాను. ఈ ఆలయము గంగానది ఒడ్డున దారాగంజ్ అనే ప్రాంతంలో ఉంటుంది. గంగానది వరదలు వచ్చినప్పుడు పై మెట్లు దాకా నీరు ప్రవహిస్తుందట. ఈ సర్పరాజు పరమశివుని మెడలో నాగాభరణంగా బాసిల్లుతున్నది. ఈ దేవాలయము ఇక్కడ ఎందుకు నిర్మించారు అంటే, దేవతలు రాక్షసులు కలిపి పాలసముద్రమును అమృతం కోసం చిలికినప్పుడు మందర పర్వతము కవ్వముగాను నాగవాసుకి తాడుగాను ఉపయోగపడినాయి. మందర పర్వతము గరుకుకు నాగవాసుకి శరీరమంతా గాయాలు ఏర్పడినాయి. విపరీతమైన బాధ కలిగి ఓర్చుకోలేక శ్రీ మహావిష్ణువును శరణు కోరినారట. అప్పుడు విష్ణుమూర్తి ఇలా చెప్పినారు, ఎంతో పవిత్రమైన ప్రయాగకు తరలి వెళ్ళి అక్కడ త్రివేణి సంగమములో స్నానమాచరించి విశ్రాంతి తీసుకోమని చెప్పినారట. నాగవాసుకి గాయాలు మానేంత వరకు తపస్సు చేసుకుంటూ అలాగే ఉండిపోయినదట. ఆ పవిత్ర ప్రదేశమే ఈ నాగవాసుకి ఆలయము. ఈ త్రివే త్రివేణి సంగమములో స్నానమాచరించి పూజలు చేయాలంటే పడవలో నది లోపలికి వెళ్ళవలసి వస్తుంది. బోటులో వెళ్ళాలి. కొన్ని వందల బోట్స్ రెడీగా ఉంటాయి. బోటు వాళ్ళందరూ ఒక సిండికేట్గా ఉండి డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉంటారు. నాలుగైదు ఫ్యామిలీస్ కలిపి వెళితే పర్వాలేదు, కానీ సింగిల్ ఫ్యామిలీ వెళితే కనుక ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. త్రివేణి సంగమములో మూడు రకాల పూజలు చేస్తారు. ఒకటి గంగా పూజ, రెండవది వేణీదానము, మూడవది పిండదానము. గంగా పూజకు మనం ఏమీ పురోహితులను తీసుకుని వెళ్ళనవసరం లేదు. అక్కడ పురోహితులు ఉంటారు, డబ్బులు ఇస్తే చేస్తారు. పూజకు కావలసిన సామాగ్రి వాళ్లే ఇస్తారు. వేణీదానానికి పిండదానానికి పంతులు గారిని మాట్లాడుకుని తీసుకుని వెళ్ళాలి. వేణీదానము భారతదేశంలో త్రివేణి సంగమములో తప్ప ఇంకా ఎక్కడా చెయ్యరు. గంగానది నీరు బ్రౌన్ కలర్లోను, యమునా నది నీరు డార్క్ గ్రీన్ గాను మనకు కనిపిస్తూ ఉంటుంది. సరస్వతీ నది అంతర్వాహినిగా ఉండి బుడగలు వేస్తూ ఉంటుంది. అక్కడ చాలా లోతుగా ఉంటుందట. కొంచెం లోతు తక్కువగా ఉన్న ప్రదేశంలో పడవల వారు చెక్కలతో పంటిలాగా ఏర్పాటు చేసినారు. భయమేమీ ఉండదు, దిగి స్నానమాచరించవచ్చు. దానికి డబ్బులు తీసుకుంటారు. పడవలోనే డ్రెస్ చేంజ్ చేసుకుంటానికి ఏర్పాట్లు ఉంటాయి.
నాగవాసుకి తన గాయాలు మానినా గాని ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ ప్రయాగలోనే ఉండిపోయినారట. తన లోకం అయిన నాగలోకం వెళతామని నిర్ణయించుకున్నారట. ఈ విషయం తెలిసిన ఋషులు పెద్దలు నాగవాసుకిని ప్రయాగలో ఉండవలసినదిగా ప్రార్థించగా అక్కడే ఉండిపోయారు. నాగవాసుకి మహిమల గురించి తెలుసుకున్న కాశీపట్టణమును పరిపాలించే రాజు దివోదాస్ గారు కాశీనగరానికి రావలసినదిగా ప్రార్థించగా వెళతానని సిద్ధమయ్యేసరికి దేవతలు తీర్థరాజ్యమైన ప్రయాగలోనే ఉండమని చెప్పినారట. దానికి నాగవాసుకి ఇలా కోరినారు, ఎవరైనా ప్రయాగ్రాజ్కు వచ్చి త్రివేణి సంగమములో స్నానమాచరించి వారు నా ఆలయాన్ని తప్పకుండా దర్శించాలని కోరినారు. త్రివేణి సంగమములో స్నానమాచరించి అక్బర్ కోటలో ఉన్న అక్షయవట్ చుట్టూ ప్రదక్షిణ చేసి నాగవాసుకి ఆలయాన్ని సందర్శిస్తేనే ప్రయాగయాత్ర సంపూర్ణమవుతుందని పెద్దలు చెబుతారు. మొఘల్ చక్రవర్తులు హిందూ దేవాలయాల మీద దండయాత్రలు చేస్తున్న సమయంలో ప్రయాగ్రాజ్లో మొట్టమొదట ఈ ఆలయం మీదనే దండయాత్ర చేసినారు. ఎంత యుద్ధం చేసినా వాళ్ళేమీ చేయలేక వెనుతిరిగి వెళ్ళి ఔరంగజేబుకు చెప్పారు. ఎలాగైనా సర్వనాశనం చెయ్యాలని నిర్ణయించుకుని ఔరంగజేబే స్వయంగా వెళ్ళినారు. నేరుగా కత్తిని విగ్రహం మీదకు విసిరితే ఆ కత్తి విగ్రహం మధ్యలో ఉండిపోయి కళ్ళు మిరుమిట్లు కొలిపే ఒక కాంతి ప్రసరించింది. ఔరంగజేబు భయముతో గడగడ వణికిపోయి కళ్ళు బైర్లు గమ్మి పడిపోయారట. అంత మహిమాన్విత ప్రదేశము నాగవాసుకి ఆలయము. నాగవాసుకి సర్పాలకు రాజు, నాగలోకానికి రాజు. కశ్యప ప్రజాపతి కద్రువుల సంతానము. నాగదేవత మానసాదేవికి సోదరుడు. అన్యాయాన్ని అధర్మాన్ని కాదు అన్నందుకు తన తల్లి కద్రువ సర్పయాగంలో పడి మరణిస్తారని శపిస్తుంది. పెద్దవారు అయిన ఆదిశేషుడు విష్ణుమూర్తిని ప్రార్థించి శ్రీ మహావిష్ణువుకి పాన్పుగా మారినారు. ఆయనకు ఇంకా మృత్యు భయం లేదు. రెండవ సంతానమైన నాగవాసుకి ఆ పరమశివుడిని ప్రార్థించి ఘోర తపస్సు చేసి శివుని కంఠాభరణంగా మారినారు. అలా నాగవాసుకి మృత్యువు నుండి తప్పించుకున్నారు. ఆ మృత్యుంజయుడైన పరమశివుడి మెడలో నిరంతరము ఉంటారు. ఎవరైనా కాలసర్ప దోషము ఉంటే ఈ ఆలయంలో కాలసర్ప దోష నివారణ పూజ చేయించుకుంటే తొలగిపోతుంది. మన భారతదేశంలో కాలసర్ప దోష నివారణకు ప్రముఖమైన ఆలయాలు రెండు ఉన్నాయి. ఒకటి ప్రయాగ్రాజ్లోని నాగవాసుకి ఆలయము, రెండవది మహారాష్ట్రలోని నాసిక్లో ఉంది.
ఈ ఆలయంలో శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమికి విశేషమైన ఉత్సవాలు చేస్తారు. లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. నాగపంచమికి వెండి నాగుల జంటను సమర్పించుకుంటే మంచిదని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి పంచమికి విశేషమైన పూజలు జరుగుతాయి. ఈ ఆలయంలో రుద్రాభిషేకం చేయించుకుంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, మానసిక ప్రశాంతత లభిస్తుందని పెద్దలు చెబుతారు. ఆలయంలో ఇంకా దేవీ దేవతల విగ్రహాలు ఉంటాయి. ముఖ్యంగా భీష్మ పితామహుడు శయనభంగిమలో దర్శనమిస్తారు. ఈ ఆలయానికి వెళ్లే మార్గము గతుకులు గతుల్లా ఉంటుంది. కారులో వెళితే కారు వాళ్ళు స్కిప్ చేయటానికి చూస్తారు. మీరు ముందే చెప్పి నాగవాసుకి ఆలయం తప్పకుండా దర్శించండి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.